Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Teju ideas blogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చి ఏమనుకుంటున్నారా, తేజ్ బాబుకి అయితే ఇంజక్షన్ చేయించడానికి తీసుకెళ్ళాలండి. అదేనండి, విటమిన్ ఉంటాయి కదండి చిన్నపిల్లలకి వేయించడానికి ఇంజక్షన్స్, అవి వేయించడానికి అయితే తీసుకెళ్ళాలి. ఇంక ఈ పరిస్థితుల్లో నేను ఒక్కదాన్నే ఇంక వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా నేనైతే అన్నం తినేసినాను. ఇంకా బాబుకి అయితే ఫుడ్ తినిపించాలి. ఇంకా రెడీ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా రెడీ అయ్యి మేము ఇంకైతే బయలుదేరుతాము. ఇంకా వాడికైతే అన్నం తినిపిస్తాను. ఇగోండి తేజు కూడా వచ్చాడు. అగోండి, ఇంక ఈ టైంలో ఒక్కదనే తీసుకెళ్లాల్సి వస్తుంది, ఎవరు తోడలేరు. నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు అసలు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మేమైతే ఫ్రెండ్స్ అన్నం తినేస్తున్నాను నేనైతే. ఇంకా ఇంకా స్నానం చేసుకోలేదు. ఇంకా బాబు కోసం అయితే దోశ తెప్పించాను. ఇగోండి చూడండి దోశ. ఇంకా వాడి కోసం అయితే ఫ్రెండ్స్ చూసారు కదా దోశ. ఇంకా వాడికైతే దోశ తినిపిస్తున్నాను. ఇదిగో ఇంకా దోశ తినిపించేసి అయితే మేమైతే ఇంకా ఇంజక్షన్ చేయించుకోవడానికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. అగోండి తేజ్ బాబు దోశ తినేస్తుండు. హాయ్. ఇంక ఇక్కడ దోశ ఉంది ఫ్రెండ్స్. ఇంక ఈ టైంలో కూడా తప్పదు కదా, బాబుకి ఇంజక్షన్ చేయించాలి కదండి. ఇంకా అందుకనే వెళ్తున్నాము. వీడియో ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ మేమైతే రెడీ అయిపోయాము. ఇదిగోండి చూసారు కదా, తేజ్ బాబు కూడా రెడీ అయిపోయాడు. ఫైనల్గా అయితే మేము రెడీ అయిపోయాము. ఇంక మేమైతే బయలుదేరుతున్నాము. ఈ బుక్ కోసం అయితే గంట నెతికానండి. ఈ బుక్ అసలు దొరకలేదు. ఈ ఆడ పెట్టాను కూడా దొరకలే. చాలాసేపు అయింది. ఇంకా రెడీ అయిపోయి మేము ఇంకైతే బయలుదేరుతున్నాము. తేజ్ బాబు ఎవ్వరు లేరు, ఇంకా నేను తేజ్ బాబు ఇదిగోండి ఇంకా వెళ్తున్నాము. టీవీ స్విచ్ ఆపియాలి ఇంకా. అంటే ఫ్రెండ్స్ బయలుదేరాము. ఇదిగోండి నడుచుకుంటూ వెళ్తున్నాము. దిగుతుండండి, దిగులే పట్టుకొని దిగు. ఇంకా దిగుతున్నామండి నెమ్మదిగా. సరే కదా. అవును.
అగో చూస్తాను చూస్తాను జ్యూస్ జ్యూస్ జ్యూస్.
ఫుల్ మెట్ల ధర చూడండి, అట్లా చేయించేస్తాను అక్కడండి. లోపల వీడియో తీయడానికి ఇవ్వలేదు, అయిపోయిందండి. లోపలైతే వీడియో తీయడానికి ఇవ్వలేదు మాకైతే. వేయించేస్తాను బాబుకైతే.
వాటర్ వాటర్ పడుతుంది, మంచినీళ్ళు వాటర్ ఏనండి ఇవి. అయిపోయింది, ఇంకా వెళ్తున్నాము. ఇంకా దిగు నాన్న, దిగు కదా, నడలే నెమ్మది దిగు. ఇంకా వెళ్తూ ఉన్నామండి. దా ఇక్కడ ఎక్కడికి వెళ్తావో? ఇదే కదా ఇల్లు. పద ఏకులే నడమ్మా. ఇంకా అయిపోయిందండి, వెళ్ళి వచ్చేసాము ఫ్రెండ్స్. మేమైతే వచ్చేసాము. కాలు కడుక్కొని వెళ్తున్నాం బాత్రూమ్కి. అదిగోని తేజ్ కూడా వెళ్ళిపోతున్నాడు. కాలు కడుక్కొని వెళ్తున్నామండి. ఇంకా కాలు కడిగేసుకుంటాం ఫైనల్గా అయితే. Tej కూడా కడిగేసుకుంటున్నాడు. వెళ్ళేసి వచ్చామండి. ఇంకా అదా అది అయిపోయింది కదా, అయిపోయిందండి. ఇంకా సిరప్ వేసిన పోయిన వారమే వేయించాల్సింది, వేయించలేదు. దాని లోపలికి నడు నడు.
అమ్మ తిప్పు మమ్మీ పో
చెప్పు ఇప్పేదా? ఇప్పు
అమ్మ.
ఇప్పు
నన్ను దగ్గర దగ్గర.
పదలే మమ్మీ పద, దగ్గర వస్తున్నది. కానీ ఫైనల్గా అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫ్యాన్ వేసుకోవాలి. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ ఇంటికి అయితే వచ్చేసాము. అసలు ఇంజక్షన్ అయితే పోయిన వారమే వేయించాల్సింది ఫ్రెండ్స్, కానీ ఎందుకంటే బాబుకి అస్సలు బాగలేదు పోయిన వారము. బాగాలేనప్పుడు అవి సూదులు వేయించకూడదు కదా, ఇంకా అందుకని పోయిన వారమే వేయించాల్సింది, కానీ మేము వేయించలేదు. ఇంకా అందుకని తగ్గింది కదా, అందుకని ఇప్పుడే తీసుకెళ్ళి వేయించినాను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఎవ్వరు లేరు, ఒక్కదాన్ని అనాథలా వెళ్ళేసి ఒక్కదాన్ని వేయించుకొని వచ్చాను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, కామెంట్ చేయండి, చిన్న లైక్ ఇచ్చేయండి. Okay friends, bye.